నమో వీరభద్రాయ నమః. బ్రహ్మోత్సవాలు పదమూడో తారీఖు రాయచోటి వీరభద్రస్వామి దేవస్థానం నందు ప్రారంభం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఇరవై మూడో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుపుటకు దేవస్థానము గతంలో ఎన్నడూ ఎన్నడూ లేని విధంగా ఈ బ్రహ్మోత్సవాలను జరపాలని నూతనంగా ఏర్పడిన మూడో తారీఖు నుంచి మేము నూతనంగా ఏర్పడ్డాము. ఈ కమిటీ ఈ కమిటీకి మా కమిటీ సభ్యులు కానీ అందరూ సహకరించి యథావిధిగా గతంలో జరిగిండే పరిణామాలు దృష్టి పెట్టుకొని ఇవన్నీ చోటు చోటు చేసుకోకుండా గతం కంటే ఇంకా మెరుగ్గా ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని మా కమిటీ మరియు రాయచోటి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు, పోలీసు, రెవెన్యూ, ఫైరు మరియు కరెంటు అన్ని శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంట్లు మాకు సహాయ సహకారాలు అందిస్తాయని వీరభద్రస్వామి దేవస్థానం నందు మాకు మాట ఇచ్చి జరిగారు. అదేవిధంగా రాయచోటి ప్రజలను కోరడం ఏమనగా, గతంలో జరిగిండే దృష్టే అవన్నీ మీరు తుడుచుకొని గతంలో జరిగిండే దృ అవన్నీ జరిగిండే సంఘటనలు మీరు అవన్నీ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోకుండా రాయచోటి వీరభద్రుడు ఎక్కడా లేని విధంగా ఇక్కడ మహి మహిమ ఉంది. మీరందరూ అదేవిధంగా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దేవుణ్ణి ప్రార్థించి రాయచోటి ప్రజలు అందరూ మీ కోరికలను నెరవేర్చుకొని ఇంకా రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి జరగాలంటూ కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇంత దిగ్విజయంగా అన్నీ పూర్తి చేసిన ప్రతి అధికారిక ప్రతి అధికారులకు మేము సెలవు తీసుకుంటూ కోరుకుంటున్నాం.